హలో గాయ్స్, ఈరోజు వంజరం చేప కూర ఎలా చేయాలో చేసేద్దాం రండి. ముందుగా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర మిక్సీ చేద్దాం. బాగా గంధంలో కాకుండా కొద్దిగా గరుగ్గా వాడుకోవాలండి. ఇగురు టేస్టీగా ఉంటుంది. అప్పుడు చేపలు శుభ్రం చేసి పక్కన పెడదాం. పెనం వేసి ఆయిల్ వేద్దాం. ఆయిల్ వీటయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకుని రెండు ఆనియన్స్ ముద్ద కూడా వేసి బాగా వేపుదాం. అల్లం పచ్చిమిరపకాయలు ఇందులో వేస్తాం కదండి, కక్కలేదు అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యక్కర్లేదు, ఇందులో ఆడేసుకున్నాం కదా. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకొని ఇప్పుడు తగినంత కారం వేద్దాం. సాల్ట్ వేసి మసాలా పౌడర్ కూడా వేసేద్దాం. అన్నీ వేసాక బాగా కలుపుకుని వేపుకోవాలండి. బాగా వేయించుకున్నాక చేపలు వేయాలి. చేపలు వేసి గట్టి జిట్టు కలపకుండా క్లాత్ పుచ్చుకొని నెమ్మదిగా ఇలా కుదుపుకోవాలండి. కుదిపాక కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ తిప్పుకుందాం. గరిటె పెట్టి కలిపితే విడిపోతాయనండి. నెమ్మది తిప్పుకుని దగ్గరికి ఉడికించుకుని కొద్ది కొత్తిమీర వేసుకొని దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకోవాలి. అంతే అండి వంజరం చేప ఇగురు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మరిన్ని వంటలు చూడడానికి మరి ఫాలో చేసేయండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి.